Welcome back to Vanaja nag. ఈరోజు మనం ఇంట్లో చేసుకున్న కూర, పప్పు, చారు వీటి గురించి అంతాను ఏమేమి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఇది బీరకాయ తీసుకున్నానండి. దీన్ని చెక్కు తీసేసి ఇప్పుడు ముక్కలు చేసుకున్నాను. చూడండి, ఇలా అంతా ముక్కలు చేసుకున్న దాన్ని స్టవ్ పైన నూనె ఉంచి ఆ నూనెలోకి పోపు వేస్తా అండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసాను. అవన్నీ కొద్దిగా గోలినాక మనము కరివేపాకు కూడా వేసుకుందామండి.
కరివేపాకు వేస్తున్నాను.
కరివేపాకు వేసేసి తర్వాత కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ముక్కలు చేసిన ఎండుమిర్చి వేసేసుకుని తర్వాత ఇది కొద్దిగా వేగినాక మనము ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇలా ముక్కలు వేసి దాంట్లో బాగా కలియబెట్టి ఓ 3-4 సార్లు మనం మూత పెట్టడము, మరీ తీసి కలియబెట్టడము, మరీ మూత పెట్టడము అలా చేసామంటే ఇవి కూర చాలా బాగా అయిపోతుందండి. దీంట్లోనే నీళ్ళు ఉంటుంది కాబట్టి మనకు ఇంకా వేరే నీరేమీ వేసే పని ఉండదు. ఇది షుగర్కు దానికి చాలా మంచిదండి. కొంతమంది దీన్ని జ్యూస్ చేసి తాగుతారు బీరకాయ. ఇలా కూర కూడా చేసుకుని తినచ్చు, పప్పు చేసుకుని తినచ్చు, చాలా ఆరోగ్యానికి మంచిది. కాబట్టి మీరందరూ కూడా ఈ కూరను చాలా ఈజీగా చేసేసుకునే కూర అండి ఇది, చేసి చూడండి. సో ఇలా చూడండి, ఇది మనము వేపే కొద్దీ మూత పెట్టి తీసి చేస్తుంటాం కదా, మెత్తబడిపోతుంది చూడండి ఇలాగా. ఇప్పుడు కొద్దిగా మనము పసుపు మీ అనుకూలం అండి, వేస్తే వేసుకోవచ్చు, కానీ నేను వేస్తున్నాను కొద్దిగా పసుపు కూడా. ఇది చూడండి, ఇలా బాగా వేగే కొద్దీ మనకు మెత్తబడుతుందండి. చేత్తో మనము నొక్కి చూసినామంటే తెలిసిపోతుంది. పసుపు వేసేసాను, ఉప్పు కూడా వేస్తున్నా అండి. ఉప్పు పసుపు వేసినాక ఇలాగా మరీ కలియబెట్టి మూత పెడదాము. ఆ ఉప్పు వేసినాక ఇంకా నీళ్ళు వదులుతుంది కాబట్టి తొందరగా మెదిగిపోతుందండి, అంటే మెత్తబడుతుంది. మెదగడం అంటే రుబ్బడం కాదండి ఇది, కాకపోతే మెత్తబడిపోతుంది. సో ఇది ఈ కూర చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువ స్పైసెస్ అక్కర్లేదు, సింపుల్గానే చేసుకున్నా కూడా చాలా రుచికరంగా ఉంటుందండి ఈ కూర. సామాన్యంగా అందరూ వేరే ఏమన్నా చేస్తారు పప్పు గిప్పు, కానీ కూర చేసేవాళ్ళు చాలా తక్కువ. కాబట్టి నేను ఈ కూరను చూపిస్తున్నాను మీకు. దీనికి నా దగ్గర ఇది చూడండి మెత్తబడిపోయింది ముక్కలు. దీంట్లోకి ఇప్పుడు నేను కొబ్బరి వేస్తున్నా అండి. పచ్చి కొబ్బరి వేసేసి కలిగి పెట్టుకుందాము. తర్వాత నా దగ్గర వాంగీబాత్ పొడి ఉందండి, దాన్ని కూడా వేస్తాను నేను. మీరు ఏమి పొడులు లేకపోతే ఇలాగే ఉత్త కొబ్బరి వేసే కలియబెట్టి ఉంచేసినారంటే కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ తినడానికి. నేను వాంగీబాత్ పొడి ఉంది కాబట్టి నేను ఇప్పుడు వాంగీబాత్ పొడిని కూడా వేసి ఇందులోకి కలిపేస్తున్నాను. కలిపేసి మరి అన్నం సపరేట్గా చేసుకుని మనము అన్నం వేసి కలుపుకున్నామంటే ఇది చుండి పొడి వేస్తున్నాను. ఇది మనకు వాంగిబాత్ తిన్నట్టే ఉంటుందండి, కాకపోతే బీరకాయ వాంగిబాత్ అనుకోవచ్చండి. అంత టేస్ట్గా ఉంటుంది, అంత రుచికరంగా ఉంటుంది. మీరందరూ కూడా ఖండితంగా చేసి చూడండి. ఒక్కసారైనా చూసారంటే మరీ మరీ వదలరండి మీరు. అన్నం చేసుకున్నాను కదా, ఆ అన్నం వేసి ఇందులోకి కలిపేస్తానండి ఇప్పుడు నేను.
కలిపేస్తున్నాను చూడండి అన్నాన్ని. అన్నము ఉదురుదురుగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా చిత్రాన్నంలాగా అయిపోతుందండి మనం కలుపుకుంటే. పైన మనము కొద్దిగా కొత్తిమీర, అది మన ఆప్షన్, వేసుకుంటే కమ్మగా ఉంటుందని వేసుకోవడమే. ఈ కలుపుకున్న అన్నాన్ని ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. వేరే పాత్రలకి మార్చేస్తున్నాను. చూడండి ఎలా కలర్ఫుల్గా కనపడుతూ ఉంది కదా, చాలా కమ్మగా కూడా ఉందండి. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కూర చేసుకున్నది అయింది కదండి. ఇప్పుడు మామిడికాయ పప్పు చేసుకుందాము. ఈ మామిడికాయ పప్పుకు గాను నేను ఇలా మామిడికాయలు తీసుకున్నాను. దీన్ని అంతా కూడా చెక్కు తీసేసి గిన్నెలోకి ఇలాగా ముక్కలు చేసి వేసేసుకుందామండి. కొంచెం దోరగా ఉన్నా కూడా పర్వాలేదండి, బాగుంటుంది ఫ్లేవరు తినడానికి. ఇది చూడండి, ఉల్లిగడ్డ కూడా ఇందులోకి కట్ చేసి వేస్తాను ఇప్పుడు నేను. కొంచెం మీడియంగా కట్ చేసి వేసుకోవచ్చండి, ఎక్కువ సన్నగానే కావాలని అనేది ఏమీ లేదు. దాంతోపాటు కొద్దిగా తరుక్కున్న కొత్తిమీర వేస్తున్నాను, కరివేపాకు కూడా వేసేస్తున్నాను. దీనికి నీళ్లు వేసి స్టవ్ పై నుంచి ఉడికించుకుందాము. ఆలోకి పప్పు చూద్దాము.
చూడండి, ఈ ఉడికించుకున్న కందిపప్పు, ఈ టొమాటోలు ఇది కొంచెం ఆరిందండి, అందుకు పైన తీస్తాను, ఇందులోకి వేసుకుంటున్నాను. ఇది ఇప్పుడు నేను నిమ్మకాయ చారు చేస్తానండి, అందుకని నేను ఈ నీళ్ళు ఉంచుకుంటున్నాను. కొద్దిగా పప్పు వేసుకుంటా అండి ఇందులో ఉంది, ఎందుకంటే నీళ్ళుగా ఉంటేనే బాగుంటుంది చారు. కొద్దిగా పప్పు ఇందులోకి తీసి వేస్తున్నాను. టొమాటోకు కొద్దిగా నీళ్లు వేసి నలుచుకుంటానండి. దీన్ని ఉడికించుకున్నాను కాబట్టి, లేదా మీరు పోపులకు వేసుకున్న వేసుకోవచ్చు, కానీ ఇలా చేత్తోనే నలిచేస్తే ఇది మెత్తబడిపోతుంది, బాగుంటుంది కూడానండి. చూడండి, దీన్ని టొమాటోని ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను. బాగా ఇలా చేత్తో నలచాలండి, ఈ సారమంతా ఇందులోకి దిగుతుంది. మనము చేత్తో ఇలా నలిచినామంటే దీన్ని ఇదంతా కూడా చూడండి, ఇలా చేస్తే ఈ సారము దిగుతుంది దీంట్లోకి, అప్పుడు టేస్ట్గా ఉంటుందండి చారు. చూడండి, కొత్తిమీర వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేస్తున్నాను ఇందులోకి. దీన్ని ఇలా చేత్తో బాగా పిసికేద్దామండి. చేత్తో పిసికితేనేనండి ఇవి బాగా కలిసేది.
ఇందులోకి ఇంకా తగినంత నీళ్ళు వేసుకుందాము. ఎంత కావాలనో అంత చారు చేసుకోవచ్చు. నీళ్ళు వేసుకుందాము. ఈ ఉడికిన మామిడి ముక్కల్లోకి ఉడికించుకున్న పప్పు వేస్తున్నా అండి, కందిపప్పు. ఈ పప్పుకు ఇప్పుడు కొద్దిగా టొమాటో నలుచుకున్నాను, అది చింతరసము వేసేస్తున్నాను. బాగా ముదిరిన కాయలు అయ్యి పులుపు కాయలు అయితే మనం చింతపండు వేయనక్కర్లేదండి. కొంచెము పులుపు తక్కువ ఉండే కాయలు అయితే ఇలా వేసుకోవాల్సి వస్తుంది. ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేస్తున్నా అండి. పుల్ల పుల్లగా తినడానికి చాలా రుచికరంగా ఉంటుందండి ఇది. ఈజీ చేసుకోవడం ఈజీ, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. దీనికి కొత్తిమీర ఇవి ఉడికేటప్పుడే వేసేసే కదండి, కరివేపాకు కొత్తిమీర, ఇంకేం వేయనక్కర్లేదు. ఇప్పుడు నిమ్మకాయ చారుకు పసుపు వేస్తున్నా, ఉప్పు కూడా వేసేస్తా అండి. ఉప్పు వేస్తున్నాను. చారు పొడికి కొద్దిగా ధనియాలు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నా అండి ఓ స్పూను, ఓ స్పూన్ అంతా మిరియాలండి. ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకుందాము. ఇవన్నీ వేయించి మిక్సీ పట్టుకుందామండి. ఇది వేగిందండి, దీన్ని మిక్సీ పట్టుకుందాము.
ఈ మిక్సీ చేసుకున్న చారు పొడిని ఇప్పుడు మనము ఈ చారులోకి వేసేద్దాము. చారు ఉడకపడుతూ ఉండగానే పక్కన మనము బాణట్లోకి నెయ్యి వేసి పోపు వేసుకుందామండి. చూడండి, నెయ్యి వేస్తే చాలా కమ్మగా ఉంటుంది, అందుకని ఇప్పుడు ఆవాలు వేసాను, ఇంగు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా చిట్పట్లాడినాక మనము ఈ చారులోకి వేసేసుకుని కలుపుకుందాము. ఇవి ఉడుకుతూ ఉందండి. ఆ లోపల మనము నిమ్మరసాన్ని ఒక చిన్న గిన్నెలోకి పిండి పెట్టుకుందాం. ఎందుకంటే డైరెక్ట్గా పిండినామంటే ఆ గింజలన్నీ పడిపోతాయండి. అందుకని మనం ఇలాగా సపరేట్గా గిన్నెలోకి వేసేసుకుందాము.
మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మీకు ఎలా పులుపు కావాలనో దాన్ని బట్టి వేసుకోవచ్చండి. నేను కాయ వేస్తున్నాను, ఫుల్ కాయ తరుక్కున్నాను, 2 ముక్కలు చేసుకున్నాను. ఇంకా ఒక ముక్క చూడండి, బాగా పెద్దగా ఉంది. అంటే మనం చింతపండు వేయలేదు కాబట్టి బాగుంటుందండి ఇలా చేసుకుంటే.
ఇందులోకి పోపు వేసేస్తా అండి.
స్టవ్ ఆఫ్ చేసింది అయినాక మనము ఈ నిమ్మరసం పిండుకున్నాం కదండి, దాన్ని కూడా ఇందులోకి వేసి కలుపుదాము. అంటే నిమ్మరసం వేసినాకేమి మనము ఉడికించే పని లేదండి.
కలిపేసుకోవడమేనండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. చాలా రుచికరమైన నిమ్మకాయ చారు ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జలుబు అవి ఉన్నప్పుడు ఇది తింటే నోటికి చాలా రుచికరంగా ఉంటుందండి. ఈ చారు తాగితే కూడా చాలా రుచికరంగా ఉంటుందండి. ఇప్పుడు పప్పు ఉడికింది అయిందండి. దీనికి పోపు వేసుకుందాము. జీలకర్ర ఆవాలు రెండు అట్ ఏ టైం వేసేసాను. ఇవి కొద్దిగా చిట్పట్లాడగానే మినపప్పు శనగపప్పు వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేస్తున్నా అండి. ఇవి వేగేలోకి పప్పులు కూడా వేగిపోతాయండి. ఇంగు వేద్దాము. నేను తెల్లబాయలు ఉల్లిగడ్డలు వేయట్లేదు కాబట్టి ఇంగు వేస్తున్నా. ఇలా టాస్ చేస్తే అడుగున పైన కలుస్తుంది, తెలుసు కదండి మీకు. ఇది అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేసేస్తాను, పప్పులోకి వేస్తున్నా అండి. మన కమ్మటి పప్పు రెడీ అయిపోయిందండి. మామిడికాయ పప్పు కలిపేయడమేనండి. ఇలా కలిపేస్తే చాలు. కాసేపు అలా మూత ఉంచేద్దాము. చూడండి, కన్సిస్టెన్సీ ఉంటే చాలండి, చాలా బాగుంటుంది. అన్నానికి కూడా ముద్దకు కానీ అన్నానికి వేసుకుని తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా మామిడికాయ పప్పు ఇంత ఈజీగా చేసుకోవచ్చునో చూడండి. మీరందరూ చూసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.